బ్రహ్మ అగ్నిదేవుని అర్థించి తిరిగి తన అగ్నిని ప్రజ్వలింపజేయమని కోరగా అగ్నిదేవుడు సమ్మతిస్తాడు. ఆ తర్వాత చ్యవనునికి శర్యాతి కుమార్తె నుకన్యకు వివాహమవుతుంది. వారికి ప్రమతి అనే కుమారుడు ఉన్నాడు. ప్రమతికి క్షీరసాగరం సమయంలో అమృత కలశంతో పుట్టిన ఘృతాచి అనే అప్సరసతో వివాహం జరుగుతుంది. ప్రమతికి ఘృతాచికి పుట్టిన కుమారుడు రూరుడు. రూరుడు స్థూలకేశుడు అనే ముని ఆశ్రమంలో పెరుగుతున్న ప్రమద్వరను వివాహం చేసుకోవాలని అనుకున్నాడు. విశ్వావసు అనే గంధర్వరాజుకు మేనకకు పుట్టిన కుమార్తె ప్రమద్వర. ఒకరోజు ప్రమద్వర పాముకాటుతో మరణిస్తుంది. ప్రమద్వర మరణానికి ఆశ్రమవాసులు దుఃఖించసాగారు. అది విన్న రూరుడు రోదిస్తూ అరణ్యంలోకి పరిగెడతాడు. రూరుడు శోకిస్తూ ప్రమద్వరను బ్రతికించమని దేవతలను, ఓ దేవతలారా, ఓ బ్రాహ్మణులారా, నేను దేవయజ్ఞములు, వేదాధ్యయనం, వ్రతములు, పుణ్యకార్యములు చేసిన వాడిని అయితే, నేను నా గురువులను భక్తితో సేవించిన వాడినే అయితే, నేను ఘోరమైన తపస్సు చేసిన వాడినే అయితే, నా ప్రేయసి ప్రమద్వర మీ దయ వలన విషం నుండి విముక్తి కాగలదు అని ప్రార్థిస్తాడు. తిరిగి మంత్రతంత్రములు తెలిసిన వారు, విషతత్వ శాస్త్రములు తెలిసిన వారు ఎవరైనా ప్రమద్వర విషమును హరిస్తే అతడికి నా తపఫలమును, అధ్యయన ఫలమును దారపోస్తాను అని రోదిస్తాడు రూరుడు. అప్పుడు ఆకాశం నుండి ఒక దేవత, బ్రాహ్మణోత్తమ, ప్రమద్వర కాలవశమున మరణించింది. ఆయుష్ తీరింది కనుక దానిని ఆపడం ఎవరితరము కాదు. అయినా దానికి నేను ఒక ఉపాయం చెప్తాను. ఎవరైనా తమ ఆయుష్లో సగమిస్తే ఆమె ముందటి కంటే తేజస్సుతో బ్రతుకుతుంది అని నేను యమధర్మరాజు అనుమతితో నీకు తెలుపుతున్నాను అని పలికాడు. రూరుడు అందుకు అంగీకరించి తన ఆయుర్దాయంలో సగమిచ్చి ఆమెను బ్రతికించి వివాహం చేసుకుంటాడు. తర్వాత రూరుడు ఏం చేశాడు, సర్పముల మీద పగ ఎలా తీర్చుకున్నాడో తర్వాత భాగంలో తెలుసుకుందాం.